రాయలసీమలోని ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీని విస్తరింపజేయాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. రాష్ట్ర దశ దిశను నిర్దేశించే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అని ఆయన అన్నారు. జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందస్తు జన్మదిన వేడుకలు Tirupati లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో వేడుకగా జరిగాయి. జనసేన నాయకులు ఓసా మాధవరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కు ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదులో ఎక్కువ మందిని చేర్పించిన వారికి షీల్డులిచ్చి సన్మానించారు. ఆరణి మదన్మోహన్ 1047 మందిని చేర్పించి మొదటి స్థానంలో నిలవగా ఆయన స్థానంలో ఆరణి శివకుమార్ షీల్డ్ అందుకున్నారు. దినేష్ జైన్ 1011 మందిని చేర్చి రెండో స్థానంలో, రిటైర్డ్ తహసీల్దార్ నరసింహుల నాయుడు 771 మందిని చేర్పించి మూడో స్థానంలో, 522 మందిని చేర్పించి ఆముదాల వెంకటేష్ రాయల్ నాలుగో స్థానంలో, 505 మందిని పార్టీలో చేర్పించి ఓసా మాధవరావు ఐదో స్థానంలో నిలిచి ఎమ్మెల్యే నుంచి షీల్డ్ అందుకున్నారు. జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదులో రాయలసీమలో Tirupati మొదటి స్థానంలో నిలవడం వెనుక జన సైనికుల పట్టుదల సంతోషాన్నిచ్చిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. గత ఏడాది 4954 మంది జనసేన సభ్యత్వం Tirupati నుంచి తీసుకుంటే ఈ ఏడాది 16,011 మంది సభ్యత్వం తీసుకున్నారన్నారు. రాయలసీమలోని అన్ని నియోజకవర్గాలకు జనసేన పార్టీని విస్తరింపజేయాలని ఆయన జనశ్రేణులకు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తోందని ఆయన వివరించారు. 2019లో ఒక్క సీటు గెలిచిన జనసేన 2024లో పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలను గెలిచి దేశ ఎన్నికల చరిత్రలో ఒక రికార్డు నెలకొల్పిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్, ఆరణి శివకుమార్, కిరణ్ రాయల్, రాజారెడ్డి, కీర్తన, ఆకేపాటి సుభాషిణి, ముక్కు సత్యవంతుడు, నయనార్ శ్రీనివాస్, కార్పొరేటర్ సత్యనారాయణ, రాజేష్ ఆచారి, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలోనే ఒకరోజు ముందుగా గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని సెప్టెంబర్ 2వ తారీఖు అయితే అడ్వాన్స్ గా 1వ తారీఖునే Tirupati నియోజకవర్గ జనసేన నాయకులు, యువకులు, వీర మహిళలు అందరూ కూడా కలిసి ఒక పండుగ వాతావరణంలో ఒక రోజు ముందుగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని పండుగ జరుపుకుంటున్నారంటే ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Tirupati నియోజకవర్గ ప్రజలు, జనసేన పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఈరోజు వెల్లవల వచ్చి దాదాపు వాళ్ళందరి మధ్యలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుంటూ, అంతకన్నా ముఖ్యంగా పార్టీ సభ్యత నమోదు కార్యక్రమంలో ముందుండి జన సైనికుల్ని నడిపించి పార్టీలో చేర్పించిన నాయకులందరికీ కూడా వారి అందరికీ కూడా మొమెంటోలు ఇప్పించుకుంటూ వారిని సత్కరించుకుంటూ, శాలువలతో సత్కరించుకుంటూ పార్టీని బలోపేతం చేసే విధంగా జనసేన పార్టీని, జన సైనికుల్ని, జనసేన నాయకులను చేసుకుంటున్నామనేసి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. Advance happy birthday Pawan Kalyan గారు.